ఒక కప్పు మినపప్పుతో మంచి కరకరలాడే ఈవినింగ్ స్నాక్ అనేది మీ అందరికీ చూపిస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఒక కప్పు మినపప్పుని 3 అవర్స్ నానబెట్టుకోవాలి. తర్వాత 3 అవర్స్ నానిన తర్వాత కుక్కర్లో ఒక గ్లాస్ వాటర్ మినపగుండ్లు వేసేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. దాంట్లో ఉన్న ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి ఇలా మెత్తగా ఉడికిందనమాట. మనకేంటంటే మినపప్పు ఈ కన్సిస్టెన్సీ అంటే ఇంత మెత్తగా వచ్చేంత వరకు వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలి. కప్పు మినపగుండ్లకి 3 కప్పుల బియ్యపిండి అనేది ఇక్కడ యాడ్ చేసుకుంటున్నానండి. ఒక కప్పు మినపగుండ్లకి 3 కప్పుల బియ్యపిండి యాడ్ చేసుకొని కొంచెం వామ, కొన్ని నువ్వులు అండ్ అలాగే కొంచెం రుచికి సరిపోయేంత ఉప్పు అనేది యాడ్ చేసేసుకోవాలి. తర్వాత వేడి వేడి నూనె ఒక 4 స్పూన్లు ఇందులో యాడ్ చేసేసుకొని మనం మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మొత్తం ఇలా మిక్స్ చేసుకుంటే ఇలా ఉంటుందండి పిండి మొత్తం. తర్వాత ఏంటంటే మనం అప్పలు చేసే గిద్దెలు ఉంటాయి కదా, అందులో వచ్చేసి మనకి 4-5 రకాలు ఉంటాయి కదండి. నేను వచ్చేసి స్టార్ లాగా ఉండి 3 ఉంటాయి కదా హోల్స్, అది పెట్టి పిండి పెట్టేసుకొని ఆయిల్ వేడయ్యాక ఆయిల్లో ఇలా ఒత్తేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా స్మూత్గా నోట్లో వెన్న కనుక పెట్టుకుంటే ఎలా కరిగిపోతుందో అలా కరిగిపోతాయండి ఈ అప్పలు. ఖచ్చితంగా ట్రై చేయండి.